కలెక్షన్ అండి, ఆరెంజ్ లో ఒక ఎక్సలెంట్ అవుట్ఫిట్ అనమాట. ఇది నేను ఆన్లైన్ లో కూడా చూశాను, అంటే మనకి పెద్ద యాప్స్ లో చూశాను అనమాట. చాలా కాస్ట్ అయితే ఉంది. నాకు అప్పుడు కూడా నచ్చింది, అప్పటి నుంచి తీసుకోవాలి అనిపించింది, ఈ రోజు తీసుకోవడం కుదిరింది. సో ఇది వచ్చేసి మనకి హెవీగా yoke part work, crushed georgette అయితే వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా దుపట్టా వస్తుందండి. సో ఈ దుపట్టా వచ్చేసి మనం క్లియర్ గా చెక్ చేసుకోండి. సో ఈ విధంగా స్టైల్ చేస్తాము. సో ఇలా శారీ స్టైల్ స్టైల్ చేస్తాం అనమాట. సో ఇలా స్టైల్ చేశాక అండ్ దీనికి వచ్చేసి కోట్ అండి. సో ఇది వచ్చేసి మనకి కోట్. సో ఈ విధంగా కోట్ అనమాట. ఎక్సలెంట్ అవుట్ఫిట్, చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా వేసుకుంటే దీని లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది. సో ప్రెజెంటేషన్కి కొంచెం ఇబ్బందిగా ఉంది, అదే మనం వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది కదా. విత్ హ్యాండ్స్ ఉంటాయి. సో శారీ స్టైల్ లాంగ్ ఫ్రాక్కి మనకి శారీ స్టైల్, దీని మించి వచ్చేసి కోట్. ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే, వేసుకుంటే వావ్. చూడండి ఎంత బాగుందో. రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మేము ఇస్తున్నాం రీజనబుల్ ప్రైస్లో. Next colour crop top. So మనకి ఈ విధంగా అయితే ఉంటుంది క్రాప్ టాప్. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. సేమ్ ఫుల్ వర్క్ లో బ్లౌజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో దుపట్టా వచ్చేసి మనం ఈ విధంగా స్టైల్ చేస్తాము. అండ్ దీనికి వచ్చేసి కోట్ అన్నమాట, ఫుల్ కోట్ విత్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ ఇన్నర్ లో ఇచ్చారు, కావాలి అన్న వాళ్ళు జాయిన్ చేసేసుకోవచ్చు. ఫుల్ వర్క్ లో ఉంటుంది. కోట్ కూడా netted coat. So sari style అన్నమాట. Crop top with blouse and sari style వస్తుంది. దాని మీద వచ్చేసి ఫుల్ కోట్. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి మోడల్ అన్నమాట. బొటిక్ వేర్ కలెక్షన్ రీజనబుల్ ప్రైస్ లో ఉంది, with inner lining can can. Next అండి, బ్రైడల్ వేర్ లెహెంగాలో మరో డిజైన్ అండి. ఫుల్ బ్రైడల్ వేర్ అనమాట. సో అసలు ఎంత బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. So complete bridal wear with lining and can can అయితే వస్తుంది. సో ఫుల్ డిజైన్ అండి, ఇదంతా మనకి డిజైన్ ప్లస్ గ్లిటర్. ఇందులో మనకి ఈ విధంగా వైట్ పూసలతోటి ఈ విధంగా వచ్చిందండి. బీడ్స్ అంటారు, స్మాల్ బీడ్స్ అన్నమాట ఇవి. Full work. And దీనికి వచ్చేసి బ్లౌజ్ అండ్ దుపట్టా. దుపట్టా కూడా గ్రాండ్గా ఉంది. సో ఈ విధంగా దుపట్టా కూడా గ్రాండ్గా ఉంది. అసలు ఇంట్లాంటి రీజనబుల్ ప్రైజెస్ మీకు ఎక్కడ దొరుకుతున్నాయి? ఎక్కడా దొరకవు, మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఎల్లో కలర్ అండి, ఎక్సలెంట్ ఉంది, భలే ఉన్నాయండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. ఈ ప్రైజింగ్కి మళ్ళీ చూద్దాం పెడతామా లేదా అనేది. సో యానివర్సరీ సేల్ సందర్భంగా అయితే పెట్టేస్తున్నాం. ఓకే, సో విత్ దుపట్టా, దుపట్టా కూడా గ్రాండ్గా వస్తుంది with dupatta. And next colour చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, క్రాప్ టాప్లో మరో కలర్ అనమాట. సో ఇందులో మనకి ఎల్లో కలర్ చాలా ఫేమస్ అయింది కదా, ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. అసలు ఎంత బాగుంది కలర్ అనేది, మంచి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఈ బ్లూ బ్లౌజ్ వేసుకోగానే చాలా మంచి లుక్ వస్తుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి బ్లూ అనమాట. సో క్రాప్ టాప్లో ఇదంతా మనకి వర్క్ అండి. సో ఇదంతా మనకి thread work with lining and can can అయితే వస్తుంది, విత్ దుపట్టాతో అయితే వస్తుంది. ఇంత మంచి కలెక్షన్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో పెట్టబోతున్నామండి. క్వాలిటీ చాలా బాగుంది. సో మనకి ఈ విధంగా క్రాప్ టాప్ అన్నమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇదంతా వర్క్ అయితే వస్తుందండి, మీకు ఇదంతా వర్కే వస్తుంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి మంచి క్రాప్ టాప్స్ రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అనిపించింది నాకు కూడా. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. ఓకే, క్రాప్ టాప్స్ బాగుంది కదా. నెక్స్ట్ అండి, క్రాప్ టాప్లో మరో colour wine and light peach combination. So మంచి కలర్ కాంబినేషన్లో అయితే క్రాప్ టాప్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రీజనబుల్ ప్రైస్లో పార్టీ వేర్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజింగ్లో ఇస్తున్నాము. విత్ లైనింగ్ ఉంది, can can కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా netted crop top full వర్క్లో ఉంది చూడండి, wine colour. Okay, crop tops ఇవి వచ్చేసి సో మనకి హెవీగా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ విత్ దుపట్టా. సో ఇది వచ్చేసి dupatta complete 3 piece set. Next collection అండి, గరారాస్లో మరో డిజైన్ అనమాట, బటర్ఫ్లై డిజైన్. ఇందాక ఎలిఫెంట్స్ చూపించాను, ఇప్పుడు బటర్ఫ్లైస్ అనమాట. ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ఆర్డర్ పెట్టుకోండి, రెండు బాగున్నాయి. అదొక సెట్ ఇదొక సెట్ ఆర్డర్ పెట్టేసుకోండి. బ్రాండెడ్ గరారాస్ అండి. క్వాలిటీ మీకు వీడియోలోనే మీకు అర్థమవుతుంది, 80% వీడియోలోనే అర్థమవుతుంది క్వాలిటీ అనేది. ప్యూర్ జార్జెట్ వస్తుంది, బ్రాండెడ్ గరారాస్. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. నాకు ఈ విధంగా బాటమ్ వస్తే చాలా నచ్చుతుంది. సో కిందకు వచ్చేసి చాలా సూపర్గా అనిపిస్తుంది. గరారాస్ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటాయండి, చాలా స్టైలిష్గా ఉంటాయి, చాలా స్టైలిష్గా ఉంటాయి. ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి అన్నమాట. సో ఫుల్ వర్క్ టాప్ అనమాట. ఈ విధంగా ఫుల్ వర్క్లో టాప్ అయితే వస్తుంది. So branded gararas complete 3 piece set అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో నెక్స్ట్ కలర్, అన్ని బ్రాండెడ్ గరారాస్. ఈ ప్రైజింగ్కి మీరు ఎక్కడ వెతకొద్దు, రావు. ఈ ఐటమ్ పెట్టి పిక్స్ పెట్టి మీరు ఎక్కడ వెతికినా సరే ఈ ప్రైజింగ్కి అయితే రావు. ఇవన్నీ పెద్ద పెద్ద మాల్స్లో అయితే దొరుకుతాయి, డెఫినెట్గా దొరుకుతాయి. సో కానీ ఈ ప్రైజింగ్కి దొరకవు. మనకన్నా ఇంకా మీకు 40% ఎక్స్ట్రా ప్రైజింగ్ ఉంటుంది, 40%. So dupatta, georgette dupatta.
సో ఇది వచ్చేసి మనకి టాప్ అన్నమాట. వైలెట్ కలర్ ఎక్సలెంట్ ఉందండి. వైలెట్ కలర్ చాలా చాలా బాగున్నాయి గరారాస్ అయితే. ఎంత బాగుంది చూడండి. వైలెట్ ఫుల్ వర్క్ అండి. ఇదంతా మనకి zari work, zari with thread work అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి bottom part complete 3 piece set అండి. కంప్లీట్ మనకి గరారా 3 పీస్ సెట్లో ఉంటుంది. సూపర్ ఉంది, నాకు అసలు తీయబుద్ధి కావట్లే, అంత బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి white colour, white colour, wow, white కూడా చాలా బాగుంది కదా. సో భలే అనిపిస్తుంది. అండ్ వైట్ మీద ఈ డిజైన్ చాలా బాగా వచ్చింది. సో చాలామంది వైట్ ప్రిఫర్ చేయరు, వేసుకొని చూడండి ప్లెజెంట్ లుక్ ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది. లుక్ అయితే చాలా నీట్గా ఉంటుంది. విత్ హ్యాండ్స్ అండి, అన్నిటికీ హ్యాండ్స్ అయితే వస్తాయి. సో గరారా సూపర్గా ఉంది విత్ దుపట్టా. చాలా చాలా బాగున్నాయండి. బ్రాండెడ్ గరారాస్ చాలా రీజనబుల్ ప్రైస్. మార్కెట్ ప్రైస్ మీకైతే 2000 ప్లస్ ఉంది, 2400 అట్లా సేల్ అవుతున్నాయి. మాల్స్లో మాత్రమే దొరుకుతాయి. మీరు వేరే పేజెస్కి ఫొటోస్ పెట్టి అడగకండి, మీకు దొరికే ఛాన్స్ లేదు. పార్టీ వేర్ గరారాస్, ఇదంతా బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అండి. సో పార్టీ వేర్స్లోనే ఇవన్నీ మనకి పార్టీ వేర్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. సో ఇప్పుడు క్రాప్ టాప్స్ అవన్నీ తీసుకొచ్చాం కదా, సో అలాంటి బ్రాండెడ్ ఐటమ్సే కంప్లీట్గా. ఎల్లో క్రాప్ టాప్స్ గరారాస్ వేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుందండి. చాలా జస్ట్ ఇలా పెట్టుకుంటేనే చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. ఇంతకుముందు నేను కూడా యూజ్ చేసేదాన్ని కాదు, ఇప్పుడు చాలా యూజ్ చేస్తున్నా, చాలా బాగా అనిపిస్తుంది. ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. ఎల్లో కలర్ అస్సలు మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. ఎంత బాగుంది చూడండి గరారా అండి, వైలెట్ కలర్. సో ఇదంతా మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట, ఎలిఫెంట్ డిజైన్ గరారా. సో ఇది వచ్చేసి బాటమ్ విత్ దుపట్టా, చాలా బాగున్నాయి. Complete branded item. So ఇది మనకి బ్రాండెడ్ ఐటమ్ అనమాట. సో ఇవి ఈ ప్రైజింగ్కి మీకు రావడం అయితే ఇంపాసిబుల్ అండి, ఎక్కడా రావు. విత్ హ్యాండ్స్, విత్ హ్యాండ్స్ అండి, top with hands. And next colour. So మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవాలి, కొంచెం లేట్ చేస్తున్నారు, స్టాక్ అయిపోయింది అని చెప్తున్నారట. తీసుకొద్దాం కానీ టైం పడుతుంది కదా, ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకుంటే మీకు కూడా ఈజీ ఉంటుంది. కలర్ చూడండి సూపర్గా ఉంది, వీడియోలో కన్నా బయట ఎక్సలెంట్ ఉంటుంది ఈ కలర్. ఆనంద్ బ్లూ అండి, ఎంత అందంగా కనిపిస్తుందో. ఫెయిర్ ఉన్న వాళ్ళకైనా డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కలర్. అండ్ ఎలిఫెంట్ డిజైన్ ఈ విధంగా వచ్చింది. బ్రాండెడ్ గరారాస్, గరారాస్ వచ్చి మనకి బ్రాండెడ్ గరారాస్.
సో ఇవన్నీ ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, 100% ఛాలెంజింగ్ ప్రైజెస్. మన కలెక్షన్ మన ప్రైజింగ్లో ఎవ్వరు ఇవ్వలేరు అనమాట. Green colour, bottle green colour. Bottle green వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నా ఫోన్లో బాటిల్ గ్రీన్ కొంచెం డల్గా పడుతుంది అనిపిస్తుంది నాకు, బ్లాక్ షేడ్లా పడుతుంది కదా. మంచి బాటిల్ గ్రీన్ అండి, dark bottle green bottom. So ఇదంతా వర్క్ అండి, టాప్ విత్ వర్క్ అన్నమాట, మొత్తం వర్కే.
నెక్స్ట్ అనార్కలి డ్రెస్సెస్లో రెడ్ కలర్ అండి. అసలు ఎంత బాగుంది కదా రెడ్, ఎంత అందంగా కనిపిస్తుందో. నిజంగా వేసుకోగానే ఎంత మంచి లుక్ వస్తుందో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా అందంగా ఉంది రెడ్ కలర్ అనార్కలి డ్రెస్ వస్తుందండి. కట్స్ ఏవి ఉండవు, అనార్కలి తెలుసు కదా, కట్స్ ఏవి ఉండవు. ఫ్రాక్ స్టైల్ వస్తుంది. అండ్ మనకి ఇక్కడ కట్ అనేది చిన్న కట్ కింద చిన్న కట్ అనేది వచ్చింది. దుపట్టా కూడా చాలా గ్రాండ్గా ఉంది, ఫుల్ ఆఫ్ వర్క్. దుపట్టాలో కూడా కంప్లీట్ వర్క్, డ్రెస్లో కూడా కంప్లీట్ వర్క్. అనార్కలి డ్రెస్ అన్నమాట. అసలు ఎంత అందంగా ఎంత బాగా కనిపిస్తుంది కదా. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, స్టాక్ చాలా లిమిటెడ్ ఉంది. రెడ్ కలర్, వావ్, వీడియో ముందు నుంచి తీయబుద్ధి కావట్లే, అంత అందంగా ఉంది డ్రెస్ అయితే. రెడ్ కలర్ ఇంకా మీకు ఏమాత్రం కనిపిస్తుందో, మీకు 50% అందులో కనిపిస్తుంది. బయట దీని లుక్ ఉంది. గ్లాసీ జార్జెటిక్ ఫ్యాబ్రిక్ అయితే బ్రాండెడ్ ఐటమ్, 100% బ్రాండెడ్ ఐటమ్. మీకైతే చూడగానే నచ్చుతుంది, హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి ఐటమ్. బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఇంత కూడా మనకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ రాదు, అంత గ్యారంటీగా చెప్తా. నెక్స్ట్ కలెక్షన్ అండి, మగ్గం వర్క్లో మరో 3 పీస్ సెట్ అనమాట. కంప్లీట్ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అయితే వస్తుంది. అండ్ పట్టు ఫ్యాబ్రిక్లో రంగోలీ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, రంగోలీ ఫ్యాబ్రిక్లో ఎక్సలెంట్గా ఉందండి. మా వాళ్ళైతే డ్రెస్ చూసి బాగుంది బాగుంది అనుకుంటున్నారు, అంత బాగుంది అనమాట. డార్క్ కలర్, ఈ కలర్ అనేది ఫెయిర్ ఉన్న వాళ్ళు అన్నట్టు తీసుకుంటారు కదా, నేనైతే చాలా అబ్జర్వ్ చేశాను. బ్లాక్ ఉన్న వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది, బ్లాక్ స్కిన్ టోన్ వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది ఈ కలరు. ఫెయిర్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. డార్క్ స్కిన్ టోన్ వాళ్ళు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తారు తెలుసా, బాగా కనిపిస్తారు. నేనైతే చాలా మందికి చూసానండి, ఎంత గ్లోగా కనిపిస్తున్నారు. సీరియస్లీ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఊరికే చెప్పట్లేదు, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్ ఉంది, వైన్ కలర్ క్లాత్ అయితే రంగోలీ ఫ్యాబ్రిక్లో ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి dupatta, hand work, complete hand work అండి. 3/4 హ్యాండ్స్, పట్టు ఫ్యాబ్రిక్, రంగోలీ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ పట్టు అనమాట. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ వేసుకున్నా సరే చాలా క్లాసీగా కనిపించేటువంటి ఐటమ్ అనమాట. 3 piece set.